రైస్, రోటీ, చపాతీలలోకి ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. స్పెషల్లీ కిచిడి అలాగే దోశలోకైనా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ మన తెలుగువారి ప్రతి ఒక్కరికి కూడా వంకాయ పప్పు అంటే ఇష్టమే ఉండుంటుంది. పండుగ వచ్చినప్పుడల్లా వంకాయ పప్పు చేసుకుని తింటూ ఉంటాం కదా! సో అలాంటి వంకాయ పప్పు ఈజీగా సింపుల్గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే ఒకసారి వంకాయలన్నింటినీ కూడా శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని అందులోకి వేసేసుకోవాలి.
లేకుంటే కనుక వంకాయ ముక్కలు అనేటివి కలర్ చేంజ్ అయిపోతాయండి, నల్లగా అయిపోతాయి. సో అలా కాకుండా ఉండాలి అంటే ముక్కల కింద కట్ చేసుకుని వాటర్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ గుత్తిగా ఉన్న వంకాయలని తీసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. పొడవు వంకాయలు అయితే అంత టేస్ట్ అయితే ఉండవు. చూసారు కదా, మనం కట్ చేసేటప్పుడు కలర్ అనేటివి తెల్లగా ఉన్నింది, ఇప్పుడు కలర్ అనేది చేంజ్ అయిపోయింది అనమాట.
కొంచెం
ఓకే అండి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా ఒక కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. సో అందులోకి కొద్దిగా రుచికి తగ్గట్టుగా మనం పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ తీసుకోవాలి. పచ్చిమిర్చి అయితే చాలా బాగుంటుందండి. సో నేను
ఇక్కడ పండుమిర్చి అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు మనం ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, అవన్నీ కూడా కుక్కర్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మిర్చి వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇలా ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ వంకాయలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అందుకోసమే ఈ వంకాయలు దొరికినప్పుడే పప్పు అయితే ప్రిపేర్ చేసేసుకుంటామన్నమాట. ఇప్పుడైతే ఇవి వేసుకున్న తర్వాత టొమాటోలు కూడా కొన్ని ఎక్కువగానే వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ మూడు నుంచి నాలుగు టొమాటోలు అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. సో ఈ ముక్కలు ఎలా అయితే కట్ చేసుకున్నామో అలానే కట్ చేసుకుంటే మనకి ఈక్వల్గా బాయిల్ అయిపోతాయి అన్నమాట. ఇలా వేసుకున్న వంకాయ ముక్కలు అలాగే టొమాటో ముక్కల్ని కూడా మంచిగా ఫ్రై చేయాలి. అది ఒక ఐదు నిమిషాల పాటు ఇవి ఎలాంటి పచ్చివాసన రాకుండా ఇలా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన అంతా పోయేంత వరకు. అప్పుడే మనకి పప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. బేసిక్గా వంకాయ పప్పు అంటే ఇలానే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది పప్పుల్ని యాడ్ చేస్తూ ఉంటారండి. కందిపప్పు కానీ లేకుంటే పెసరపప్పు కానీ యాడ్ చేస్తారు. దానికన్నా ఇలా చేసుకుని బాగుంటుంది. ఇప్పుడైతే ఉప్పు, పసుపు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్ అలాగే కొంచెం చింతపండు, పసుపు వేసుకుని ఇలా వాటర్ పోసేసుకుని ఒక త్రీ విజిల్స్ పెట్టేసుకోండి. చక్కగా బాయిల్ అయిపోయి మంచి స్మెల్ వస్తుంది. ఒక మూడు విజిల్స్ అయితే పెట్టేశాను అనమాట. తర్వాత ఇలా మంచిగా బాయిల్ అయిపోయాయి. వాటర్ అయితే మనము ఇవన్నీ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ బాయిల్ అయిన వాటర్ని పక్కకి వంపేసుకోవాలి. అవి పక్కన మనం ఏదైనా బౌల్లోకి తీసుకుని రసం ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు పప్పు కొంచెం లూజ్ లూజ్గా కావాలంటే పప్పులో కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. పడేసే పని అయితే లేదనమాట. తర్వాత ఈ పప్పునంతటినీ కూడా రుద్దేసుకోవాలి. ఇలా ఈ వంకాయలు అలాగే టొమాటో ముక్కల్ని నీట్గా ఇలా స్మాష్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే పోపు కోసం అని చెప్పి ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఒకటి లేదా రెండు స్పూన్ల దాకా. పోపులోకి ఆవాలు కొద్దిగా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు రెమ్మలు అయితే వేసుకొని మంచిగా ఇలా వేపుకోవాలండి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకి సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే పప్పులో ఇక్కడ వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇది మొత్తం పోపు అనేది బాగా వేయించుకున్న తర్వాతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పునైతే ఇందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు అటు ఇటు తిప్పుతూ వేయింపుకుంటే సరిపోతుందండి. ఇంతే, చాలా సింపుల్.